నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో డీఎస్పీ వేణుగోపాల్ ఆధ్వర్యంలో జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవ కార్యక్రమం నిర్వహించారు. విద్యార్థులతో కలిసి సీఐ గంగాధర్, బ్రేక్ ఇన్స్పెక్టర్ రాములు పర్యవేక్షణలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని ఆత్మకూరు ఆర్డీఓ పావని జెండా ఊపి ప్రారంభించారు. పోలీస్ స్టేషన్ నుండి ఆత్మకూరు మున్సిపల్ బస్టాండ్ వరకు ర్యాలీగా సాగిన ఈ ర్యాలీలో మద్యం తాగి వాహనాలు నడపరాదు, హెల్మెట్లు ధరించి వాహనాలు నడపండి అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ సాగించారు. ఈ సందర్భంగా ఆత్మకూరు సీఐ గంగాధర్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుందన్నారు. ముఖ్యంగా జాతీయ స్థాయిలో సంవత్సరంలో సుమారు ఇరవై ఏడు వేల మంది నిర్లక్ష్యంగా వాహనాలు నడుపుతూ మరణించారన్నారు. ఒక్క మన నెల్లూరు జిల్లాలో నెల రోజుల వ్యవధిలో సుమారు నలభై ఐదు మంది మరణిస్తే రెండు వేల మంది వరకు గాయాల పాలయ్యారు. కావున ప్రతి ఒక్కరూ తగు జాగ్రత్తలు తీసుకుని వాహనాలు నడపాలని తెలిపారు.
ఈ యొక్క జాతీయ వారోత్సవాలు ఇరవై ఆరో జాతీయ వారోత్సవాల సందర్భంగా అంతకుముందు మనం వన్ వీక్ చేసేవాళ్ళం, ఇప్పుడు మాసోత్సవాలు అందరూ దీంట్లో సభ్యులండి. అట్లా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ, అట్లా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు కానీ, తర్వాత ఈ వాలంటీర్స్ కానీ, తర్వాత ఆర్ఎన్బి వాళ్ళు కానీ, ఎన్హెచ్పై వాళ్ళు కానీ, తర్వాత ఆర్టీసీ వాళ్ళు కూడా వీళ్ళందరూ ఈ రోడ్డు భద్రత వారోత్సవాలకి కార్యక్రమాలు చేస్తున్నారని ముఖ్యంగా మీ మీడియా వారికి మేము తెలియపరిచేది అంటే, మీ ద్వారా మాకు తెలియపరిచేది అంటే ఈ రోడ్డు యొక్క భద్రత ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మోటార్ సైకిల్ వారు ముందు హెల్మెట్ ధరించాలా, అట్లాగే పిలియన్ ప్యాసింజర్ కూడా వెనక కూర్చున్న వారు కూడా కంపల్సరీ హెల్మెట్ ధరించాలా. అట్లాగనే మైనర్లు మైనర్లకి వాళ్ళ యొక్క తల్లిదండ్రులు మైనర్లకి డ్రైవింగ్ మోటార్ సైకిల్ వారు డ్రైవింగ్ ఇస్తున్నారండి. అట్లా ఇస్తే ఇద్దరికి వారి మీద కేసులు బనాయించడం జరుగుతుంది. అట్లాగనే మెయిన్ ఆటో వాళ్ళకి చెప్పేది ఏంటంటే ఇక ఉపాధి కూలీలు, హామీ కూలీలని ఆ సీట్లన్నీ ఊటీసి మొత్తాన్ని ఓవర్లోడ్ చేసుకొని తీసుకెళ్తున్నారు. అట్లా కూడా చేయకూడదని యొక్క మా వినాదము. అట్లాగే కారు వారికి కూడా చెప్పేది ఏంటంటే సీట్ బెల్ట్ ధరించి వాళ్ళు ఎలాంటి మత్తు పానీయాలు సేవించి డ్రైవింగ్ చేయకూడదని, అట్లా లాంగ్ నుంచి వస్తే ఎక్కడైనా మంచు ప్రాంతంలో ఉన్నప్పుడు కానీ వర్షాకాలంలో కానీ ఎక్కడైనా ఆగి రెస్ట్ తీసుకొని వాళ్ళు డ్రైవ్ చేయాలని, అట్లాగే ఈ యొక్క ట్రాక్టర్ టైర్లు వాళ్ళు కూడా తెలియపరిచేది అంటే వాళ్ళు కూడా ఉపాధి కూలీల్ని అటువైపు ఇటువైపు డోర్లు ఓపెన్ చేసుకొని తీసుకెళ్తుందండి, అట్లా కూడా తీసుకెళ్ళగలని మా రైతు వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. తర్వాత లగేజ్ మీద కూడా పొగాచుకుల సైడ్ డోర్లు కూడా కూర్చోబెట్టుకొని తీసుకెళ్తున్నాను, అది కూడా తీసుకెళ్ళకూడదని ఈ యొక్క రోడ్డు భద్రత నిమిత్తంగాను.
ఇది చాలా ప్రత్యేకమైన ప్రోగ్రాము. రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకున్న అత్యంత ముఖ్యమైన ప్రోగ్రాము. ఎందుకంటే ఈ రహదారి భద్రతా వారోత్సవాలు అనేటివి జరుపుకోవాలి, అందరికీ తెలియజేయాలన్నంత తీవ్ర స్థాయిలో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ప్రతిరోజు కూడా ఇండియాలో ఇరవై ఏడు వేల ఎనిమిది వందల మంది చనిపోతున్నారు. గాయపడే వారైతే దానికి నాలుగు రెట్లు ఉంటారు. అండ్ ఆల్మోస్ట్ లక్ష మంది గాయపడితే ఒక ఇరవై ఏడు వేలు ముప్పై వేల మంది చనిపోతా ఉన్నారు. అట్లానే ఈ నెలలో తీసుకుంటే ఒక జనవరిలోనే ఇప్పటి వరకు ఒక నెల్లూరు జిల్లాలోనే నలభై ఐదు మంది మరణించారు. సుమారు ఒక రెండు వందల మంది గాయపడినారు. ఈ గాయపడి మరణించిన వారి ఫ్యామిలీలన్నీ కూడా అనాథలైపోతున్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం వారు, అట్లనే మా ఎస్పీ సారు కృష్ణకాంత్ ఐపీఎస్ గారు, అలానే మా డిఎస్పీ వేణుగోపాల్ సారు, మేమందరం కూడా ప్లాన్ చేసి మాకు ఒక టైం టేబుల్ ఇచ్చిన దాని ప్రకారం ఈ రోజు ఈ మానవహారము ర్యాలీ ఏర్పాటు చేస్తున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ప్రతి ఒక్కరు కూడా నిర్లక్ష్యంగా ఎన్నిసార్లు చెప్పినా వినకుండా పెడచెవిన పెట్టి ఆ, దానికి భిన్నంగా డ్రైవ్ చేస్తున్నారు. ర్యాష్ డ్రైవ్ చేయడం కానీ, హెల్మెట్ పెట్టుకోకపోవడం కానీ, మొబైల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేయడం కానీ, కారులో సీట్ బెల్ట్ పెట్టుకోకుండా డ్రైవ్ చేయడం కానీ, అర్ధరాత్రి మంచున్నా కూడా మూర్ఖంగా డ్రైవ్ చేయడము, అతివేగంగా వెళ్ళడము, అట్లానే స్టూడెంట్స్ అందరూ కూడా బైక్ రేసింగ్ చేస్తున్నారు. తల్లిదండ్రులు గమనించాలా, వాళ్ళకు పవర్ బైక్లు ఇచ్చేస్తే నేరుగా ఈ ఊరెల్పలు తీసుకెళ్లి పెద్ద పెద్ద రోడ్లలో పవర్ రేసింగ్ చేస్తున్నారు. అట్లా రేసింగ్ చేసి డివైడర్ కొట్టుకొని చనిపోయిన వాళ్ళు చాలా మంది సినీ యాక్టర్ పిల్లలు కూడా ఉన్నారు. బాబు మోహన్ గారు కొడుకు కానీ వీళ్ళందరూ కూడా అలా చనిపోయిన వారే. సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం వలన హరికృష్ణ గారు చనిపోయినారు, లాల్ జాన్ బాషా గారు చనిపోయినారు, ఆ శోభా నాగిరెడ్డి గారు చనిపోయినారు. వీళ్ళందరూ కూడా రాత్రి కూడా ప్రయాణం చేస్తూ సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం వల్లే చనిపోయినారు వీళ్ళందరూ కూడా. కాబట్టి అందరూ కూడా గమనించాలి. అట్లనే డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, ఓపెన్ డ్రింక్ చేయడం కానీ, డ్రింక్ చేసిన తర్వాత మళ్ళా వెహికల్ నడవడం వల్ల ఈ ప్రమాదాలను జరుగుతున్నాయి. అత్యంత ముఖ్యమైనది ఏంటంటే మైనర్ పిల్లలకు బైక్లు, స్కూటీలు ఇస్తా ఉన్నారు. వాళ్ళకి లైసెన్స్ ఉండలేదు. ఇప్పుడు వచ్చిన కొత్త చట్టాల ప్రకారం లైసెన్స్ లేని వారికి వెహికల్ ఇస్తే వెహికల్ ఓనర్ కూడా ముద్దాయి అవుతున్నారు. ఇంకొక అత్యంత ముఖ్య విషయం ఏంటంటే గుద్దేసి ఎవరు చూడలేదు కదని పారిపోతే ఎక్కడైనా కానీ మీరు పట్టుబడుతుంది, మర్డర్ కేసుతో సమానం అవుతుంది, నాన్ బెయిలబుల్ కేసు అయిపోతుంది. కాబట్టి ఎవరే కానీ పొరపాటున యాక్సిడెంట్ జరిగినా, తెలియకుండా మీ తప్పు లేకుండా జరిగినా కూడా ఇమీడియట్ గా వారిని హాస్పిటల్లో జాయిన్ చేసి వెళ్తే మీకు చాలా శిక్ష దక్కుతుంది, బెయిల్ ఇచ్చే కేసు అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఎవరైతే యాక్సిడెంట్ చూస్తారో వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తే కోర్టు చుట్టూ జరగాల, సాక్ష్యం చెప్పాలనే ఒక పాత పద్ధతి ఉండేది. ఇప్పుడు అది లేదు. ఎవరైతే ఫస్ట్ యాక్సిడెంట్ చేసిన వ్యక్తిని, యాక్సిడెంట్ అయిన వ్యక్తిని హాస్పిటల్ జాయిన్ చేస్తారో వారికి ఏదో ఇరవై ఐదు వేల రూపాయల నగదు బహుమతి కూడా ఇస్తాం కేంద్ర కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి దయచేసి ఎవరు కూడాను యాక్సిడెంట్ లో ఎవరైతే చేసుకో
Hi Nellore, please subscribe to N three T V.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.